శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అనుజీవి వృత్త కథనం. పుష్కరుడు పలికెను: శిష్యుడు గురువు ఆజ్ఞను పాలించినట్లు, పతివ్రత భర్త ఆజ్ఞ పాలించినట్లు భృత్యుడు రాజాజ్ఞ పాలించాలి. రాజు మాటలు ఎన్నడూ వ్యతిరేకించక సర్వదా అతనికి అనుకూలమగు మాటలు చెప్పాలి. ఏదైనా రాజుకు హితకరం కాని అతనికి అప్రియమైన విషయం చెప్పవలసి వచ్చినప్పుడు అతనికి రహస్యంగా చెప్పాలి. ధనాదాయానికి సంబంధించిన కార్యమందు నియుక్తుడైన వాడు రాజధనాన్ని అపహరించకూడదు. రాజు సన్మానం ఉపేక్షించకూడదు. రాజును మాటల్లో రాజ సన్మానం ఉపేక్షించకూడదు. రాజును మాటల్లో కానీ చేష్టల్లో కానీ వేషభూషణాదుల్లో కానీ అనుకరింపరాదు. అంతఃపుర సేనాధ్యక్షుడు రాజుతో వైరం కలవారితో కానీ అనుమానపూర్వకంగా రాజాస్థానం నుండి వెడలగొట్టబడిన వారితో కానీ కలిసిమెలిసి ఉండరాదు. రాజరహస్యాలను భృత్యుడు ఎన్నడూ ఇతరులకు చెప్పరాదు. తనకున్న ఏదో ఒక నేర్పును చూపి రాజును సంతుష్టని చేయాలి. రాజు తనకు ఏదైనా రహస్య విషయం చెప్తే అది ఇతరులకు చెప్పకూడదు. రాజు మరెవరికైనా పని చెప్పదలుచుకున్నప్పుడు తానే లేచి, మహారాజా, ఏమి చేయవలనో సెలవేమో, నేను చేసేదను అని ముందుకు రావాలి. బహూకరించిన వస్త్ర వస్త్రాలంకా వస్త్ర అలంకారాదులను సర్వదా ధరించాలి. రాజాజ్ఞ లేనిదే ద్వారం నందు కానీ రాజు దృష్టి పడుటకు అవకాశం ఉండు మరొక స్థానం నందు కానీ కూర్చుండకూడదు. రాజు సమీపాన ఆవులింత ఉమ్మివేయుట, దగ్గుట, కోపం ప్రకటించుట, మంచంపై కూర్చుండుట, కనుబొమ్మలు విరచుట, అపానవాయువు విడుచుట, త్రేంచుట మొదలగు పనులు చేయరాదు. రాజు సమక్షాన తన గుణాలకు ఇతరుల ద్వారా వర్ణింప చేయాలి. శఠత్వం అనగా రహస్యంగా అపకారం చేయుట, దురాశ, చెవి కొరుకుట, నాస్తికత్వం, నీచత్వం, చాపల్యం మొదలగు దోషాలను రాజసేవకుడు సర్వదా పరిత్యజించాలి. ప్రయత్నపూర్వకంగా వేద విద్యా శిల్పకళాదులలో ముందుగా ప్రావీణ్యం సంపాదించుకొని పిమ్మట ధనాభివృద్ధి కొరకు రాజసేవా నియుక్తి సంపాదించుకోవాలి. రాజుకు ఇష్టడైన వానికి అతని పుత్రులకు మంత్రులకు నమస్కరించుచుండవలెను. మంత్రుల దగ్గర ఉన్నంత మాత్రము చే రాజుకు తనపై విశ్వాసం కలగదు. అందుకే అతని మనసుకు అనుకూలమగు కార్యములు సర్వదా చేయుచుండవలెను. రాజు స్వభావాన్ని బాగుగా గుర్తించి అతనికి తనపై సదభిప్రాయం లేనిచో అతన్ని విడిచి తనను ఆదరించి మరొక రాజును ఆశ్రయించాలి. అడగకుండా రాజుకి ఏమీ చెప్పరాదు. కానీ ఆపత్ సమయమందు మాత్రం చెప్పవచ్చు. రాజు ప్రసన్నుడైతే వినీతుడగు సేవకుని మాట విని అతని ప్రార్థన అంగీకరించును. ప్రేమపాత్రుడైన సేవకు అంతఃపురాది రహస్య స్థానములందు కనబడినను రాజు అతని విషయాన శంకించడు. అతడు సభకు వచ్చినప్పుడు రాజు అతన్ని కుశల ప్రశ్నలు వేసి ఆసనమిచ్చుట, అతడు చేయు చర్చలు విని సంతోషించును. అతడు ఏదైనా అప్రియ వాక్యం పలికినా దాన్ని చెడ్డగా తీసుకొనకపో ప్రసన్నుడ కూడా అగును. అతడిచ్చిన చిన్న వస్తువును కూడా ఆదరంతో గ్రహించి మాటల్లో దాన్ని స్మరించుచుండును. ఈ లక్షణాలను బట్టి రాజు తనపై విరక్తుడా అనురక్తుడా అన్న విషయం గ్రహించి అనురక్తుడగు రాజును సేవించాలి. విరక్తుడైన వారిని విడవవలెను.
దుర్గ సంపత్తి. పుష్కరుడు చెప్పెను. ఇప్పుడు దుర్గమును గురించి చెప్పెదను. రాజు దుర్గమునందు నివసించాలి. తనతో కూడా ఉండు వారిలో వైశ్య శూద్రుల సంఖ్య అధికంగా ఉండాలి. శత్రువులకు వశం కాని స్థలమందు దుర్గం ఏర్పరచుకోవాలి. దుర్గమందు కొందరు బ్రాహ్మణులు కూడా ఉండాలి. చాలామంది కార్మికులు ఎచ్చట లభించుతురో, ఎచ్చట నీటి కొరకై వర్షాల మీద ఆధారపడవలసి ఉండదో, నదీ తటాకాదుల నుండి జలము సమృద్ధముగా లభించునో, ఎచ్చట శత్రుపీడ ఉండదో, పుష్పఫలాలు ధనధాన్యాలు ఎచ్చట సమృద్ధముగా ఉండనో, శత్రుసేనలు ఎచ్చటికి రాజాలవో, సర్పభయము చోరభయము ఎచ్చట ఉండదో అట్టి ప్రదేశాలలో దుర్గం నిర్మించుకోవాలి. బలవంతుడైన వాడు ధనదుర్గము, మహీదుర్గము, నరదుర్గము, వృక్షదుర్గము, జలదుర్గము, పర్వతదుర్గము అని ఆరు విధాలకు దుర్గాలలో ఏదైనా ఒకదాన్ని ఆశ్రయించి ఉండాలి. ఈ దుర్గాల్లో పర్వతదుర్గము శ్రేష్టమైనది. ఇది శత్రువులకు అభేద్యమై శత్రువులను నశింపచేయ వీలగునదిగా ఉండును. దుర్గమే రాజధాని. దాని యందు రాజవీధులు వీధులు ఆవరణాలు, దేవాలయాలు ఉండాలి. నలుమూలల అస్త్ర శస్త్రభరితములకు యంత్రములు కలదై జలప్రవాహయుక్తమై చుట్టూ జలముతో నిండిన కందకములు కలదై ఉండు దుర్గం ఉత్తమం. ఇప్పుడు రాజరక్షణ గురించి చెప్పెదను. రాజు రాజ్యమునంతను తను పాలించువాడుగాన విషాదాదు విషాదులచే అతనికి హాని కలగకుండానట్లు రక్షించాలి. శిరీష వృక్షం వ్రేళ్ళు, బెరడు, ఆకులు, పువ్వులు, పండ్లు ఈ ఐదింటిని గోమూత్రంతో నూరి సేవించినచో విషనివృత్తి కలుగును. శతావరి, గుడూచి, తుండలి తండులీయకము కూడా విష నివారకములు. కోసాతకి, కహ్లారి, బ్రాహ్మి, చిత్రపటోలిక, మండూక, పర్ణి, వారాహి కందము, అమలకము, ఆనందము, భంగు, సోమరాజు ఇవి కూడా విష నివారకాలు. కొన్ని మాణిక్యాలు, ముత్యాలు మొదలైనవి కూడా విషనాశకాలు. ఓం శాంతి శాంతి శాంతి.